మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని ప్రజలు పర్సు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ ప్రజలను కోరారు. గురువారం గ్రామంలో తనను సర్పంచ్గా గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మండల ఎంపీపీగా పనిచేస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేశానని అన్నారు. మండలంలోని కుల సంఘ భవనాలకు నిధులు మంజూరు చేశామని, అలాగే ఎంపీపీ నిధులతో బోర్ మోటార్లు, హైమాస్ లైట్లు ఏర్పాటు చేశామని, కస్తూర్బా గాంధీ పాఠశాల, బండి మీద బడి, హెల్త్ సబ్ సెంటర్లు నిర్మించామని, అలాగే సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మించామని అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, పింఛన్లు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ప్రజలకు ఇప్పించాలని అన్నారు. ఎంపీటీసీగా ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే మండలాన్ని సేవ చేశానని, ఇప్పుడు సర్పంచ్గా గెలిపిస్తే గ్రామానికి మరింత అభివృద్ధి చేస్తామని, గెలిచిన వెంటనే ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని, ప్రజలు ఆశీర్వదించి పర్సు గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, జై చల్మెడ, జై చల్మెడ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే,
మన ఓటు, మన ఓటు, పర్సు గుర్తుకే, మన ఓటు, పర్సు గుర్తుకే.
అంటే ఇది హ్యాండ్ బ్యాగ్ గుర్తు ఐదో నెంబర్ మీద వస్తుంది. మీరు ఐదు
మనం మనకు జరపడానికి కోసం పెద్ద ఉంటుంది కానీ అన్ని లైన్లు ఇట్లా ఉంటాయి. మీరు ఐదో నెంబర్లు వేసేయండి.
చూడు మీరు అందరూ మీరు అందరు ఆలోచన చేయండి.
పర్సు గుర్తుకే, మన ఓటు, పర్సు గుర్తుకే, మన ఓటు.
హ్యాండ్ బ్యాగ్ గుర్తు, ఇంకోటి ఉప్లుట్ గణేష్ ఏమో గౌను గుర్తు.
ఇవి గుర్తుంచుకోరు కొద్దిగా మంచిగా. ప్రభుత్వం ఏం చేసింది, సంక్షేమ పథకాలు ఏంటి, వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు వందల కేసీఆర్ గారు ఏం చేసిర్రో మీకు తెలుసు. పింఛన్ వస్తుందా మీకు? మరి నాలుగు వేలు ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఇచ్చిర్రామా? గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఫ్రీ అని చెప్పి ఐదు వందలకే సిలిండర్ అన్నారు, ఇస్తుండ్రా? ఇస్తలేరు కదా, ఇస్తలేరు కదా. మరి ఒకసారి మాకు ఆలోచించండి. మా కేసీఆర్ గారు చేసిన పథకాలు మీకు అన్నీ తెలిసినాయి. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు అయితే ఏం చేస్తలేరు. మీరు అవన్నీ కొద్దిగా మనసులో గుర్తుంచుకొని ఈ.